Yadagirigutta Lakshmi Narasimhaswamy ఆలయంలో పదవీ విరమణ పొందిన ఆలయ ప్రధానార్చకులు నల్లం తిగల్ లక్ష్మీ నరసింహాచార్యులు పదవీ విరమణ పొందుతున్న ఏఈఓ రమేష్ బాబు పదవి పొడిగింపుకు ప్రభుత్వానికి పెట్టుకున్న దరఖాస్తులను తిరస్కరించాలని కోరుతూ ఆలయ డీఈఓకి వినతి పత్రం అందజేశారు Yadagirigutta బీఆర్ఎస్ నాయకులు. పదవీ కాలాన్ని పొడిగిస్తే BRS పార్టీ తరఫున తీవ్ర స్థాయిలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. పదవీ కాలాన్ని పొడిగిస్తే క్రింది స్థాయిలో ఉన్న ఉద్యోగులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆలయంలో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తూ ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఇతర ఉద్యోగులకు ఆటంకం కలుగుతుందని తెలిపారు. పదవీ పొడిగింపుకు పెట్టుకున్న దరఖాస్తులను ప్రభుత్వం వెంటనే తిరస్కరించాలని కోరారు. అలాగే Yadagirigutta లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పునర్నిర్మాణంలో భూములు కోల్పోయిన Yadagirigutta యాదగిరిపల్లి ఎస్సీలకు ఆలయంలో ఉద్యోగులను కల్పించాలని, కొండపైన దుకాణాలు కేటాయించాలని కోరుతూ ఆలయ డీఈఓకి వినతి పత్రం అందజేశారు. ఆలయ పునర్నిర్మాణంలో భూములు కోల్పోయిన యాదగిరిపల్లి ఎస్సీలు.